నమస్కారాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు అవునండి. రెండవ ప్రశ్నకు ప్రస్తుతం అంచనా ప్రకారం నాలుగు వేల నూట ఇరవై రెండు కిలోమీటర్లు రాష్ట్ర రహదారులు, అదేవిధంగా పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు కిలోమీటర్లు మేజర్ జిల్లా రోడ్లు దెబ్బతిన్నాయి. మూడో ప్రశ్నకు దెబ్బతిన్న రహదారుల మరమ్మతుల కోసం మూడు వందల కోట్లతో ప్రతిపాదనలు అందాయి. దీనిపైన అవసరాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం అధ్యక్ష. అదేవిధంగా రోడ్ల ప్రస్తుత పరిస్థితి ఆధారంగా దాదాపుగా ఐదు వేల కిలోమీటర్ల రోడ్లను తక్షణమే నవీకరణ కోసం గుర్తించడం జరిగింది. బడ్జెట్ లభ్యతను బట్టి, ప్రాధాన్యతను బట్టి నవీకరణ పనులు చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, గడిచిన వైసీపీ ప్రభుత్వంలో హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు వార్షిక నిర్వహణ కోసం అత్యవసర మరమ్మతుల కోసం బడ్జెట్లో పదిహేడు వందల పదకొండు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కానీ కేవలం ఖర్చు పెట్టింది పదకొండు వందల చిల్లర కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి అరవై ఆరు పర్సెంట్ మాత్రమే పూర్తి చేయగలిగారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే రెన్యువల్స్ పునరుద్ధరణ కోసం గత ఐదేళ్ల బడ్జెట్లో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు పెడితే తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. అంటే అరవై రెండు పర్సెంట్ మాత్రమే పని చేయగలిగారు అధ్యక్ష. గత ఐదేళ్లలో క్యాపిటల్ స్కీమ్ కింద మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు బడ్జెట్ కేటాయించగా కేవలం బడ్జెట్లో ముప్పై పర్సెంట్ మాత్రమే చేసి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రానికి రోడ్లంటుగా అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా మనం తీసుకునేటువంటి ప్రాజెక్టులకు ఎన్డీబీ స్కీమ్లో మూడు వేల పద్నాలుగు కోట్ల వ్యయంతో పన్నెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవు విస్తరణ మరియు బలోపేతం చేసే పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష. దానికి గాను కేవలం నూట తొంభై తొమ్మిది కోట్లకు మాత్రమే బిల్లులు చెల్లించబడ్డాయి. ఇంకా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ స్కీమ్ నందు డెబ్బై పర్సెంట్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణము మరియు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముప్పై పర్సెంట్ వాటా ఇవ్వవలసి ఉంది అధ్యక్ష. మే నెల రెండు వేల ఇరవై రెండు నందు బ్యాంక్ వారు రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు అధ్యక్ష. ఆ విడుదల చేసిన నిధులు కూడా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలకు వాళ్ళ ప్రత్యేకమైన అవసరాల కోసం వాడుకొని ఇక్కడ కూడా కాంట్రాక్టులకు చెల్లించకపోవడం వలన ప్రతి సంవత్సరం మనం దాదాపుగా మూడు వందల కోట్లకు పైన తీసుకుంటూ వస్తే ఆ యొక్క రెన్యూవల్ చేస్తా వస్తే కూడా ఐదేళ్లకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఎన్డీబీ బ్యాంక్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నదాన్ని కూడా ఈ ప్రభుత్వ స్వార్థం కోసం కేవలం తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి వాళ్ళకు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నూట ఆరు కోట్ల రూపాయలు కూడా మళ్ళా ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఇక్కడ కూడా ఏదైతే బ్యాంకులు ఎన్డీబీ బ్యాంక్ కానీ ఇచ్చినటువంటి నిధులను కూడా ఈ యొక్క ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవడం లేకపోవడం వలన ఈ రోజు మనకు ఈ రహదారులన్నీ కూడా ఈ పరిస్థితికి రావడానికి కారణమని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. బ్యాంకు వాటాకు చెల్లించిన వాటిని కూడా ఎన్నిసార్లు వారు బ్యాంకు వారు అడిగినప్పటికీ అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం ఎటువంటి జవాబులు ఇవ్వకపోవడంతో ఈ యొక్క రాష్ట్రం మీద ఉండేటువంటి అభిప్రాయం కూడా చెడ్డ అభిప్రాయంతో వారు మీటింగ్లకు పిలిస్తే కూడా రాకుండా పోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇందువల్ల ప్రాజెక్ట్ ఎన్డిపి వర్క్ కింద చేసేటువంటి వర్కులు ఎక్కడికక్కడే నిలిచిపోయి ఈ రోజు రోడ్లు అధ్వాన స్థితికి రావడం జరిగింది. అదేవిధంగా సిఆర్ఐఎఫ్ పనులు కూడా అధ్యక్ష, సిఆర్ఐఎఫ్ల పథకంలో రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలకు గాను పదిహేడు వందల యాభై కిలోమీటర్ల పొడవున విస్తరణ పటిష్టం చేయాలని చెప్పి చేపట్టడం జరిగింది. అది కూడా రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్లకు చేసిన తర్వాత ఎనిమిది వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇప్పటికి కూడా పెండింగ్ ఉండడంతో కాంట్రాక్టర్లు కూడా ఆందోళన చెందుతున్నారు అధ్యక్ష. ఈ యొక్క పథకంలో ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి నూరు శాతం అంటే మనం ఈ యొక్క మూడు వందల రూపాయ మూడు వందల కోట్ల రూపాయలు సిఆర్ఎఫ్ కింద గవర్నమెంట్ కింద మనం డెవలప్ వాళ్ళకి వెనక్కి రిటర్న్ చేస్తే అదేవిధంగా ప్రతి సంవత్సరం మనకు మళ్ళీ తిరిగి వాళ్ళు మూడు వందల రూపాయలు ఇస్తారు అధ్యక్ష. అంటే ఆ యొక్క ఉండేటువంటి సదుపాయాన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వం చేసుకోకపోవడం వలన పదిహేను వందల కోట్ల రూపాయల టర్నోవర్ కూడా నిలబడిపోయింది అధ్యక్ష. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం వారు నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇందులో కూడా కేవలం రెండు వందల నలభై మూడు కోట్లు మాత్రమే చెల్లించి ఆ డబ్బులు కూడా రాకుండా చేశారు అధ్యక్ష. ఇప్పటి వరకు వివిధ శాఖలలో పనులు జరిగినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ నాలుగు కోట్ల రూపాయలు ఇంకా కాంట్రాక్టర్లకు చెల్లించవలసినట్టు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ ఒక్కసారి తమ దృష్టికి మేము ఏం చేస్తున్నామంటే అధ్యక్ష, గతంలో ప్రభుత్వం చేసే విధానం వలన రాష్ట్రంలో పరిధిలో రహదారులన్నీ కూడా గుంతలమయంగా మారిపోయి ఈ రోజు ఎక్కడ చూసినా రహదారులు సరిగ్గా లేకపోవడం వలన కొత్తగా పరిశ్రమలు రావడం లేదు. అదేవిధంగా పరిశ్రమలు ఒకటే కాకుండా మన రాష్ట్రంలో ఎన్నో వసతులు ఉన్నప్పటికీ, అనేకమైన టూరిజం ప్రాంతం ఉన్నప్పటికీ చాలా మంది కూడా చుట్టుపక్కల ఉండేటువంటి జిల్లాల వారు కావచ్చు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కావచ్చు, ఈ రహదారుల వెంట వెళ్ళాలంటే టూరిజం కూడా దానివల్ల వచ్చేటువంటి టూరిజానికి కూడా వైద్య ఆదాయం తగ్గిపోయింది అధ్యక్ష. అదేవిధంగా కొత్త పరిశ్రమలు రావాలంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనం కొత్తగా వచ్చినప్పుడు కానీ మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది మన రోడ్ల గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు అధ్యక్ష. కర్ణాటక ప్రభుత్వం అటు మహారాష్ట్ర ప్రభుత్వాలు కూడా వచ్చి మన రోడ్లు ఏ విధంగా తీరుగా ఉన్నాయని చెప్పి చెప్పారు. గతంలో తమరు కూడా ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. గతంలో ఆర్అండ్బి మినిస్టర్గా ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం. అంటే ఒక ఆర్అండ్బి గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి ఒక మంత్రిగా ఉన్నామని చెప్పి తల ఎత్తుకొని తిరిగే వాళ్ళము ఈ రోజు తల దించుకునే విధంగా చేసింది ఈ యొక్క అసమర్థత ప్రభుత్వం అధ్యక్ష. దీని వలన రోడ్లు అభివృద్ధి చేయకపోవడం వలన అటు పర్యాటక రంగం, ఇటు జిఎస్టి రావడం తగ్గిపోయింది. అదేవిధంగా ఏదైతే మైనింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి జిఎస్టి కూడా కాకుండా సీనియరేజ్ ఫీజులు కూడా రావడం లేదు అధ్యక్ష. వీటన్నిటికీ ప్రధానంగా కారణాలు కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ ఒక విషయం తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఏవైనా చేసినటువంటి రహదారులు కూడా గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఏజెన్సీలు, వాళ్ళ బంధువులు, వారి స్నేహితులు, హితులు చేసినటువంటి అనేకమైనటువంటి వర్కులు కూడా, కాంట్రాక్ట్ కూడా, అటు ఎన్హెచ్లు కావచ్చు, స్టేట్ హైవేస్ కావచ్చు, లోకల్ కూడా, అవన్నీ కూడా కేవలం రెండు నెలల, రెండు సంవత్సరాలు, సంవత్సరాల లోపలనే దెబ్బతినినా కానీ అధికారులు ఏ రోజు కూడా చర్యలు తీసుకోలేదు. మరి గత ప్రభుత్వంలో మేము అపోజిషన్ పార్టీలో ఉండి ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదంటే కూడా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పెడితే ఎన్నిసార్లు చెప్పినా కానీ కూడా జవాబులు ఇవ్వలేదు అధ్యక్ష. వీటన్నిటికీ కారణం ఏమంటే అక్కడ అవినీతి జరిగింది, ఆ యొక్క ఏజెన్సీలు అవినీతి చేశారు. ఆ ఏజెంట్లు కూడా డిఈలను ఏఏల పర్యవేక్షణ లేకుండా, ఎక్కడైనా డిఈలు ఏఈల పర్యవేక్షణ లేదు అధ్యక్ష. ఆ ఏజెన్సీల ద్వారా వాళ్ళని చేస్తే బెదిరించడం, మీ ట్రాన్స్ఫర్ చేస్తాము, మీకు ఏసీబీకి పట్టిస్తాము, కాబట్టి మా యొక్క చేసేటువంటివి. ఎందుకంటే అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఏజెన్సీలు సొంత మంత్రికి సంబంధించిన ఏజెన్సీలే, మంత్రి జీపీ గవర్నమెంట్ లాంటివి చేసుకునే ఏజెన్సీలే, వారి బంధువులే. ఆ విధంగా చేయడం వల్ల రహదారులు కూడా వేసిన రహదారులు నాణ్యత లేకపోయి ఈ రోజు నాణ్యత లేకుండా పోయి ఈ రోజు ఆ మంచి వేసిన రహదారులు కూడా కొట్టుకుని పోయినాయి అధ్యక్ష. చాలా మంది మా అధికారులను అడిగాను అధ్యక్ష, పార్ట్ హోల్స్ అంతా కూడా కంప్లీట్ చేయమన్నారు గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు. మరి పార్ట్ హోల్స్ అనేటువంటివి తయారు చేయమన్నప్పుడు ఒకటి ముగ్గురు ఇంజనీర్లు చెప్పడం, సార్ పార్ట్ హోల్స్ ఉంటే మేము తయారు చేస్తాము, రోడ్లే లేకపోతే పార్ట్ హోల్స్ ఎక్కడి నుంచి వస్తాయంటున్నారు. అక్కడ రోడ్లే లేవు, పార్ట్ హోల్సే లేవు సార్. సార్ చెప్తున్నా సార్, చెప్తున్నాం సార్. అదేవిధంగా అదేవిధంగా గతంలో మీరు కూడా చేశారు. మీరు ఆర్అండ్బి తమరు ఉన్నప్పుడు ఏ విధంగా పనుల నాణ్యత, ఇన్స్పెక్షన్ ఉండేది. అదేవిధంగా గత గౌరవంలో గతంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఒక స్పెషల్ ఇంజనీర్ కూడా చేసేసి ఎక్కడ రోడ్లు వేస్తే అక్కడ ఆయన ఇవ్వడం జరిగింది వచ్చి ఆర్డర్స్. మిషన్ పెట్టి అక్కడ ఎంత వస్తా ఉంది ఆ మెటల్ మెజర్మెంట్స్ కూడా తీసుకుంటే కాంట్రాక్టర్లు వణికిపోయి పని చేసి నిజాయితీగా పనిచేసిన కాంట్రాక్టర్లు అప్పుడు సంతోషంగా నిద్రలే ఉన్నారు సార్. ఇప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లకు పెడితే దాని మీద కూడా మరి ఆక్షేపణలే. ఇప్పుడు చాలా నా దగ్గరికి కూడా ఈ వీళ్ళు కూడా రావడం జరిగింది అధ్యక్ష. దీని అన్నిటికీ కూడా ఒక అసమర్థుడైనటువంటి ఒక ముఖ్యమంత్రి, ఒక చేతగాని ముఖ్యమంత్రి, ఈ అసమర్థత పరిపాలన అనుభవం లేని ముఖ్యమంత్రి చేయడం వల్లే రాష్ట్రం అంతా కూడా ఈరోజు వెనుకబడిపోయింది. ఈరోజు రాష్ట్రంలో మరి ఇక్కడ పరిశ్రమలు రావాలన్నా మళ్ళీ చేయాలన్నా ఒక ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా అడగడం చెప్పింది. ప్రతిపాదనలు వచ్చాయి. ఈ ప్రతిపాదనల ప్రకారము నేషనల్ హైవేస్ ఇంకా మిగతా రోడ్లు కూడా త్వరలోనే మొదలు పెడతాం, వర్షాకాలం పోతానే. అవన్నీ కూడా ఎక్కడైతే అధ్వాన పరిస్థితులు ఉన్నాయో ప్రియారిటీ ప్రకారం వాటి అన్నిటి కూడా చేస్తామని చెప్పి సభ్యులు ఇచ్చిన సూచనలు సలహాలు కూడా అన్ని తీసుకుంటాము. ప్రతి ఒక్కదాన్ని కూడా తీసుకొని ఈ యొక్క ఎంక్వైరీ కూడా ఎక్కడైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి నాణ్యత లేని రోడ్ల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ ఏజెన్సీలు ఎంత గొప్పవారైనా ఎన్ని ఉన్నప్పుడు కూడా మా వారికి కూడా అధికారులకు చెప్పడం జరిగింది. వాటన్నిటి మీద కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మొదటి ప్రశ్నకు జవాబు: నిర్మాణం, నిర్వహణ, వాటా మరియు బదిలీ బిఓటిఎస్టి ప్రాతిపదికపై పీపీపీ విధానం కింద Messrs Krishnapatnam port company limited K C P L రాయితీదారుతో పదిహేడు తొమ్మిది రెండు వేల నాలుగవ తేదీన కృష్ణపట్నం పోర్టు రాయితీ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. రాయితీ ఒప్పందం ప్రకారం ఓడరేవు రాయితీ కాలం వాణిజ్య కార్యకలాపాలకు ముప్పై సంవత్సరాలు అంటే ఇరవై మూడు రెండు వేల తొమ్మిది నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ముప్పై తొమ్మిది వరకు అధ్యక్ష. వాణిజ్య కార్యకలాపాలు ఇరవై మూడు రెండు వేల తొమ్మిదవ తేదీ ప్రారంభమయ్యాయి. అందువలన ఒప్పంద కాలం పంతొమ్మిది మూడు రెండు వేల ముప్పై తొమ్మిది వరకు ఉంది అధ్యక్ష. బీకే సమాధానం Adani port special economic zone limited పేరిట కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ కేసీపీఎల్ డెబ్బై ఐదు శాతం వాటాల ఉపసంహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై తేదీన I and I శాఖ ద్వారా జీఓఎంఎస్ నంబర్ నైన్ ద్వారా సమ్మతిని తెలియజేయడం జరిగింది అధ్యక్ష. వాటాల వివరాలకు ఉన్నాయి అధ్యక్ష. వాటాల వివరాల ప్రకారం ఈ కింది విధంగా ఆదాని పోర్టులు మరియు స్పెషల్ ఎకనామిక్ జోన్ లిమిటెడ్ లేదా దాని అనుబంధ సంస్థలు డెబ్బై ఐదు percent, Genco limited private limited ఇరవై ఐదు పర్సెంట్ అధ్యక్ష.
అధ్యక్ష, సభ్యుడి ఆవేదన అంతా కూడా మాకు అర్థమై మాకు కూడా వారు నోటీస్ ఇవ్వడం, వారి యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. ఇక్కడ వచ్చిన పరిస్థితి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మారిటైమ్ బోర్డులో మేము జీరో అధ్యక్ష. మా వాటా ఇక్కడ ఏమి, మారిటైమ్ బోర్డు వాటా ఇక్కడ ఏమి లేదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన ఆ ప్రభుత్వం వారి ఆదాయాల కోసం, స్వార్థ లాభాల కోసం యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా ఎదురు చూసింది. ఏంటి ఈ విధంగా పోర్టులన్నీ కూడా విధ్వంసం చేసుకుంటూ ఇదంతా కూడా మార్చేస్తున్నారు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలను వదులుకుంటున్నారు, ఎవరి స్వార్థాల కోసం ఆదాయాలు వదులుకున్నారనేది ప్రజలకందరికీ కూడా తెలుసు. గత శాసనసభలో కూడా చాలాసార్లు కూడా కొంతమంది మన వాళ్ళు అపోజిషన్ చేశారు, దీన్ని ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. ఈ రోజు సభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్లు వాటి మీద ఏవైతే క్వార్జ్, స్లాబ్, ఎర్రమిరపకాయలు ఇవన్నీ కూడా ఉన్నాయో గత నాలుగు సంవత్సరాలు మన దగ్గర నుంచి మంచి మంచి వస్తువులు కూడా అయ్యేటివి. ఇప్పుడు ఆ డర్టీ ప్రోడక్ట్స్ అని వారు ఏదైతే చెప్తున్నారో అది చాలా బాధాకరం. ఎందుకంటే మన దగ్గర నుంచి తీసుకొని మన యొక్క పొలాలు కావచ్చు, మన యొక్క స్థలాలు మనం ఇచ్చినటువంటి వనరులతో ఈ రోజు ఆ పరిశ్రమ అంతా కూడా పేరు ప్రతిష్టలు వచ్చినాయి అధ్యక్ష. పేరు ప్రతిష్టలు వచ్చిన తర్వాత ఏదైతే ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయితీలు తగ్గిపోయాయి, జీరో పర్సెంటేజ్కి వచ్చాము. అందువలన అక్కడ నిరుద్యోగ సమస్యలు కూడా రావడం జరిగింది. ఏదేది ఏమైనా కానీ కూడా వారి ఆవేదన తీసుకొని ఖచ్చితంగా మా అధికారులకు తెలియజేసి ఏదైనా ఒక కమిటీని వేసి కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహాలు సూచనల మేరకు
వాటన్నిటిని కూడా మేము తీసుకొని వెళ్తాం అధ్యక్ష. ఎందుకంటే దీనివలన కోట్లాది రూపాయలు గతంలో వచ్చేటువంటి అంతా కూడా ఈ ఒప్పందం వలన షేర్ అయిపోయిన తర్వాత ఆ యొక్క వనరులు మనకు రాకుండా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడుకు వెళ్తా ఉన్నాయి అధ్యక్ష. దాన్ని మళ్ళీ ఏ విధంగా మళ్ళీ మొదటి దానికి ఏ విధంగా తీసుకోవాలి చర్యలు, ఈ యొక్క ప్రభుత్వానికి నష్టం లేకుండా ఖచ్చితంగా కూడా వారు చెప్పినటువంటి కూడా చర్యలు తీసుకొని ప్రభుత్వం ద్వారా వారికి నివేదిక కూడా అందజేస్తామని తమ ద్వారా తెలియజేస్తాము. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఈ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వీరు చెప్పినటువంటి అన్ని వివరాలను కూడా తెప్పించుకొని వారికి నివేదిక ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను అధ్యక్ష.